Visakhapatnam సముద్ర తీరంలో సౌందర్యంతో, సాంకేతిక అభివృద్ధితో కలిసిన నగరం. ఇప్పుడు ఈ సిటీకి మరో మాణిక్యం జోడవుతుంది. పోర్ట్ హాస్పిటల్ దగ్గర నిర్మాణంలో ఉన్న ఇనార్బిట్ మాల్. ఇది కేవలం ఒక షాపింగ్ మాల్ కాదు, విశాఖ నగరానికి కొత్త గుర్తు అవబోతున్న వాణిజ్య చిహ్నం. ఇనార్బిట్ మాల్ దేశవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన బ్రాండ్. హైదరాబాద్, ముంబై, బెంగళూరు తర్వాత ఇప్పుడు ఈ బ్రాండ్ విశాఖలో అడుగుపెడుతుంది. ఈ మాల్ స్థానం చాలా ప్రత్యేకం. పోర్ట్ హాస్పిటల్ దగ్గర, రైల్వే స్టేషన్ మరియు బీచ్ రోడ్డుకి దగ్గరగా ఉండటంతో ఇది సిటీకి మధ్యలో ఒక ప్రైమ్ లొకేషన్గా ఉంటుంది. ఇనార్బిట్ మాల్ నిర్మాణం రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైంది. ఈ ప్రాజెక్టును ప్రఖ్యాత real estate developer K Roy infra project మరియు కే రాయ్ బిల్డర్స్ సంయుక్తంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ మాల్ సుమారు పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించబడుతుంది. ఇందులో భూమి పైన ఐదు అంతస్తులు, భూమి కింద రెండు పార్కింగ్ స్థాయిలుంటాయి. ప్రతి అంతస్తులో విభిన్న సెక్షన్లు, branded stores, entertainment zones, food courts, multiplex cinema theatres, kids play area, ఇంకా అనేక సౌకర్యాలున్నాయి. ఈ మాల్ యొక్క డిజైన్ చాలా ప్రత్యేకమైంది. ఇది గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్ ఆధారంగా రూపొందించబడింది. అంటే తక్కువ ఎనర్జీ వినియోగం, ఎక్కువ లైటింగ్ మరియు పర్యావరణ హిత నిర్మాణ పద్ధతి కూడా. బహిర్గతంగా గాజు గోడల్లో ఆర్కిటెక్చర్, లోపల విస్తారమైన ఎంట్రియం, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు మరియు లగ్జరీ ఫినిషింగ్ ఈ మాల్కి ఒక ఇంటర్నేషనల్ లుక్ ఇస్తుంది. ఈ ఇనార్బిట్ మాల్ విశాఖ ఆర్థిక వ్యవస్థపై పెద్ద ప్రభావం చూపనుంది. సుమారు ఐదు వేల మందికి పైగా ఉద్యోగావకాశాలు ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా సృష్టించబడతాయి. పక్కన ఉన్న చిన్న చిన్న వ్యాపారులు, హోటళ్ళు, ట్రాన్స్పోర్ట్ సేవలు కూడా లాభపడతాయి. పోర్టు ప్రాంతం నుండి సిటీ సెంటర్ వరకు ట్రాఫిక్ మరియు వ్యాపార చలనం కూడా పెరుగుతుంది. ఇది కేవలం ఒక మాలే కాదు, విశాఖకు ఒక కొత్త లైఫ్ స్టైల్ సెంటర్.
ఈ మాల్కు రాకపోకలు చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. Beach road, port road, railway station, R T C complex అన్నీ సమీపంలోనే ఉన్నాయి. భవిష్యత్తులో మెట్రో లేదా ర్యాపిడ్ ట్రాన్సిట్ ప్రాజెక్టులు వస్తే ఈ మాల్ మరింత సులభంగా చేరుకోగల గమ్యస్థానం అవుతుంది. విశాఖ ప్రజలు ఈ ప్రాజెక్టు గురించి చాలా ఉత్సాహంగా ఉన్నారు. మా సిటీకి ఇలాంటి పెద్ద మాల్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక షాపింగ్ కోసం హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేదు. ఇది మన సిటీకి ఒక కొత్త రూపాన్ని కూడా ఇస్తుందని లోకల్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ మాల్ నిర్మాణంలో ఒక ప్రత్యేకమైన దృశ్యం కనిపిస్తుంది. మధ్యలో ఉన్న ఆ పాత చెట్టును తీయకుండా అలాగే ఉంచారు. అది చిన్న విషయంలా అనిపించవచ్చు, కానీ ఇది ప్రకృతి పట్ల గౌరవానికి ప్రతీక. ఈ నిర్మాణం చుట్టూ మారిపోయినా కూడా ఆ చెట్టు మాత్రం అలాగే నిలబడి ఉంది. ఇది మనిషి అభివృద్ధి, ప్రకృతితో కలిసి ముందుకు వెళ్ళాలి అనే సందేశాన్ని ఇస్తుంది. రెండు వేల ఇరవై ఆరు చివరికి ఈ మాల్ పూర్తవుతుందని ఒక అంచనా. ఇప్పటికీ ఇది ఎనభై శాతం పూర్తయింది. తూర్పు తీరంలోనే అతిపెద్ద షాపింగ్ డెస్టినేషన్ కూడా ఇది అవబోతుంది. Inorbit Mall ప్రారంభమయ్యాక Visakhapatnam ఒక కొత్త ఆర్థిక కేంద్రంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మన Visakhapatnam రైల్వే న్యూ కాలనీ ప్రాంతంలో ఉన్న ఒక సన్నని రహదారి. రెండు వైపులా పెరిగిన పెద్ద చెట్లు, వాటి కొమ్మలు పైకి కలిసిపోవడంతో అది ఒక ప్రకృతి సొరంగంలా కనిపిస్తుంది. ఎండలో కూడా ఈ దారి చల్లగా ఉంటుంది. వర్షంతో ఆకులు తడుస్తూ మెరుస్తాయి. సాయంత్రం సూర్యకాంతి వాటి మధ్య పడితే బంగారు కిరణాలు తాటిచూపులా కనిపిస్తుంది. ఈ అందమైన రోడ్డు పైన మీరు ఎప్పుడైనా ప్రయాణించి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇది మన Visakhapatnam లో ఉన్న లోకోమోటివ్ షెడ్, అనగా ఇంజిన్ హౌస్. ఈస్టర్న్ కోస్ట్ రైల్వేలో ఇదొక గర్వకారణం. ఇక్కడే ప్రతిరోజు వందల కొద్ది రైళ్లు తమ ప్రాణం పోసుకుంటాయి. అవి దేశమంతా ప్రయాణించడానికి సిద్ధమవుతాయి. విశాఖ లోకోమోటివ్ షెడ్ స్థాపన పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగింది. మొదట్లో ఇది డీజిల్ లోకోమోటివ్ల కోసం ప్రారంభమై తర్వాత ఎలక్ట్రిక్ లోకోల కోసం విస్తరించబడింది. ఈ షెడ్ ఇప్పుడు ఈస్టర్న్ కోస్ట్ రైల్వే జోన్ కింద ఉంది. ఇది భారతదేశంలో అత్యంత సాంకేతికంగా అభివృద్ధి చెందిన లోకో షెడ్లలో ఒకటి. ఇక్కడ దాదాపు మూడు వందలకు పైగా ఎలక్ట్రిక్ లోకోమోటివ్లు రిజిస్టర్డ్గా ఉన్నాయి. వాటిలో ప్రధానంగా డబ్ల్యూఏపీ సెవెన్, డబ్ల్యూఏజీ నైన్ లాంటి అధునాతన ఇంజిన్లు ఉన్నాయి. ఈ షెడ్లో ప్రతిరోజు engine maintenance, technical inspection, repair, performance testing జరుగుతుంది. ప్రతి ఇంజిన్ని ఇక్కడ నుంచి బయలుదేరే ముందు క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపిస్తారు. ఇది రైల్వే భద్రతకు ఒక హృదయం లాంటిది. మన Visakhapatnam అందాలను, అభివృద్ధిని, ప్రకృతిని మనం కలిసి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.